ప్రమాణం చేసి మరీ వచ్చాను. రాజు, నీకు తెలుసుగా రాచ బిడ్డకు పౌరుషం ఎక్కువని, అన్యాయాన్ని అవినీతిని సహించబోడని, అన్యాయం చేసేవాడు ఎంతటి వాడినైనా ఎదుర్కొనితే నిద్రపోడని, పరాయి వాడి పాలనలో పరమాన్నం తినే కన్నా స్వేచ్ఛావాయు జీవిస్తూ పట్టడి గంజి మెతుకులు తిన్నా సంతృప్తిగా ఉంటుందని. అందుకే నీ గురించి, నువ్వు చేస్తున్న గొరిల్లా పోరాటం గురించి విని కొండలు కోనలు దాటి, కొండలు కోనలు దాటి నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. నీతో కలిసి, నీ తండ్రితో కలిసి భరతమాతకు మంచి చేయాలనుకున్నాను. కానీ నేను చేయలేకపోతున్నాను. మీసం మెలేసి రోషంతో తెల్లవాళ్ళకి ఎదురు నిలిస్తే నా జన్మ ధన్యమైపోతుందని భావించాను. కానీ ఈ రుణం తీర్చుకోలేకపోతున్నాను, ఈ రుణం తీర్చుకోలేకపోతున్నాను. రాజు, ఎక్కిన కత్తిని తెంచకూడదనుకున్నాను. పగవాని కుత్తుకొని కత్తిరించి ఆ కాళికాదేవి పాదాల చెంత పడేయాలనుకున్నాను. కానీ నేను అనుకున్నది ఏది చేయలేకపోతున్నాను రాజు. రాజు, నా చివరి కోరిక తీరుస్తావు కదా రాజు? ఆంగ్లేయులను, ఈ తెల్లవాళ్ళను ఈ గడ్డ నుండి తరిమి కొట్టందే ఇంటి ముఖం చూడనని నా ముసలి తల్లిదండ్రుల దగ్గర ప్రమాణం చేసి మరీ వచ్చాను. ఈ ఆంగ్లేయులను, ఈ తెల్లవాళ్ళను ఈ గడ్డ నుండి నువ్వే తరిమి తరిమి కొట్టాలి. నా కోరిక తీరుస్తావు కదా?
తీరుస్తాను.
కానీ రాజు, గంటంతర పరిస్థితి కూడా చాలా క్లిష్టంగా ఉంది. అతని పరిస్థితి కూడా చాలా క్లిష్టంగా ఉంది రాజు. అమ్మా భరతమాత, నీ స్వేచ్ఛాపూరిత చిరుమందహాసాలు చూడలేకపోతున్నా దురదృష్టవంతుణ్ణి. అమ్మా భరతమాత, నీ స్వేచ్ఛాపూరిత చిరుమందహాసాలు చూడలేకపోతున్న దురదృష్టవంతుణ్ణి. మా రామరాజుకి ఎనలేని శక్తిని తల్లి, ఎనలేని శక్తిని. రాజు, పగవాళ్ళ చేతుల్లో మరణం చాలా దుర్పాపమని రాచబిడ్డగా పుట్టిన నేను ఆ బ్రిటిష్ ముక్కల చేతిలో చావడం నాకు ఇష్టం లేక నాకు నేనుగా భరతమాతకు ఆత్మార్పణ చేసుకున్నాను.